హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel AndhraBuzzTalks. ఈరోజు టాపిక్ ఏంటంటే అండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అండి. అలాగే సదరం సర్టిఫికెట్స్ గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎన్టీఆర్ భరోసా స్కీమ్తో వికలాంగులకి మంత్లీ మంత్లీ 6,000 పెన్షన్ ఇస్తున్నారు కదా అండి. లాస్ట్ 6 మంత్స్ నుంచి ఈ వికలాంగులు ఎవరైతే ఈ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళవన్నీ వెరిఫై చేస్తున్నారండి. ఎందుకంటే కొంతమంది కొన్ని ఫేక్ డీటెయిల్స్ చూపించి ఆ పెన్షన్ తీసుకుంటున్నారండి. అవన్నీ వెరిఫై చేసి ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ పెన్షన్స్ అనేవి కట్ చేసేస్తున్నారండి. వాళ్ళందరికీ ఆల్రెడీ వెరిఫికేషన్ చేస్తున్నారండి. వెరిఫై చేసి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. మేబీ ఈ జూలై మంత్ ఎండ్ నుంచి ఈ ప్రాసెస్ అనేది స్టార్టింగ్లో ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్ తీసుకుంటున్నారో 6,000 కానీ 15,000 తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదండి. కొంతమందికి గవర్నమెంట్ ఇచ్చిన డిజేబిలిటీ సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఫేక్ సర్టిఫికేట్ డిజేబిలిటీ ఉన్నది అంటే చాలా తక్కువ, అంటే డిజేబిలిటీ చాలా తక్కువ ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని అందరికీ పెన్షన్ స్టాప్ చేసేస్తున్నారండి. అలాంటి వాళ్ళు 1,08,000 మంది ఉన్నారండి. అలా ఫేక్ సర్టిఫికేట్స్ చూపించి ఈ 6,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు. సో ఉన్నవారందరినీ ఈ లిస్ట్లో వాళ్ళందరినీ తీసేస్తున్నారండి. వాళ్ళకి ఇది బ్యాడ్ న్యూస్ అండి. అంటే ఒక 40% డిజేబిలిటీ ఉంటేనేనండి ఈ 6,000 పెన్షన్ ఇస్తారు. అంటే దానికంటే తక్కువ ఉంటే, అంటే 40% కంటే అట్లీస్ట్ మీకు ఒక 35, 38% ఉన్నా కూడా అలాంటి వాళ్ళందరినీ ఇప్పుడు చెక్ చేసి తీసేస్తున్నారండి. వాళ్ళందరికీ ఈ పెన్షన్ అది క్యాన్సిల్ చేసేస్తున్నారండి. అలాగే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, అలాగే బెడ్ రిడన్ బెడ్ మీద చేయించుకునే వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి వైకల్యం అనేది డిసేబిలిటీ అనేది 80%, 85% ఉన్న వాళ్ళందరికీ 15,000 పెన్షన్ ఇస్తున్నారండి. బెడ్ మీద ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళకి. అంటే వాళ్ళకు కూడా ఈ 80% నుంచి, అంటే I mean 77 వచ్చినా 78 వచ్చినా కొంచెం తగ్గినా వాళ్ళకి ఈ 15,000 అనేది కట్ చేసి వాళ్ళకి 6,000 అనేది పెన్షన్ ఇస్తున్నారండి. వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారండి. మొత్తం ఈ 6,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు 7 లక్షల మంది ఉన్నారండి. వాళ్ళందరివి డిసేబిలిటీస్ మళ్ళీ చెక్ చేస్తున్నారండి. కొత్త సదరం సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి ఈ పెన్షన్ ఇస్తున్నారండి.
ఎవరికైతే 40% కంటే తక్కువ డిజేబిలిటీ ఉంటే వాళ్ళ పెన్షన్స్ అన్నీ తీసేస్తున్నారండి. అలాంటి వాళ్ళు ఈ 7 లక్షల మందిలో 1,08,000 మంది అయితే డిసేబిలిటీ లేకపోయినా పెన్షన్ అనేది తీసుకుంటున్నారండి. అలాంటి వాళ్ళందరివి ఈ పెన్షన్స్ అనేవి తీసేస్తున్నారండి. వాళ్ళకి ఈ పెన్షన్ రాదు, అలాగే మామూలు పెన్షన్ కూడా ఇవ్వరండి, రెండు కట్ చేసేస్తున్నారండి. ఎవరైతే ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు మీ నేమ్ లిస్ట్లో ఉందా లేదా, మీరు ఈ ఆగస్ట్ 1కి మీరు పెన్షన్ వస్తుందా రాదా అనేది వీడియోలో చెప్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే అండి, 77,000 మందికి స్పౌస్ పెన్షన్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారండి ఈ ఆగస్ట్ 1 నుంచి. అంటే యాక్చువల్గా ఇది లాస్ట్ జూన్ జూలై మంత్స్లోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నారండి, బట్ లేట్ అయింది. ఈ ఆగస్ట్ 1 నుంచి అటువంటి వాళ్ళందరికీ ఇస్తున్నారండి ఈ స్పౌస్ పెన్షన్ అనేది. అంటే సదరం పెన్షన్స్, స్పౌస్ పెన్షన్స్ ఈ 2 కేటగిరీస్ వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. అంటే ఎవరైతే కొంచెం వికలాంగులు ఉన్నారో వాళ్ళకి కొంచెం పర్సంటేజ్ అనేది ఎక్కువ వచ్చిందో, అలాగే ఇప్పటి వరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ సదరం పెట్టుకున్న అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి పెన్షన్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఎవరైతే వాళ్ళ హస్బెండ్స్ చనిపోయారో, నేను ఒక పర్టికులర్ టైం చెప్తానండి, ఆ ఇయర్లో చనిపోయిన వాళ్ళందరికీ వాళ్ళ వైఫ్స్ అందరికీ ఈ స్పౌస్ పెన్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. అంటే ఈ స్పౌస్ పెన్షన్ అనేది ఎవరికి వస్తుందంటే అండి, 2023 to 24 October వరకు పెన్షన్ వచ్చి వాళ్ళ హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యి ఉంటారు కదండి, ఆ పెన్షన్ వాళ్ళ వైఫ్కి అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి. దానికే స్పౌస్ పెన్షన్ అని నేమ్ పెట్టారండి. అలా 77,000 మంది ఉన్నారండి. ఇలా ఈ పెన్షన్కి ఎలిజిబుల్గా తీసుకోవడానికి మీరందరూ మీ నేమ్ ఉందా లేదా తెలుసుకోవడానికి, ఈ స్పౌస్ పెన్షన్లో మీ నేమ్ ఉందా లేదా అనేది మీ గ్రామ వార్డు సచివాలయంలో మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. లిస్ట్స్ వచ్చినాయండి. ఈ 77,000 మందికి కూడా, ఈ మహిళలందరికీ కూడా 4,000 పెన్షన్ ఇస్తారండి ఈ ఆగస్ట్ 1 నుంచి. అలాగే ఇంకో కేటగిరీ ఏంటంటే 2019 నుంచి 23 నవంబర్ అప్పుడు వరకు కూడా వాళ్ళ హస్బెండ్స్ ఎక్స్పైర్ అయ్యారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి. ఈ స్పౌస్ పెన్షన్ వాళ్ళకి సెప్టెంబర్ మంత్లో స్టార్ట్ చేస్తారండి. వాళ్ళు ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నారండి బ్యాక్గ్రౌండ్ వర్క్లో. యాక్చువల్గా ఇప్పుడు ఈ 77,000 మంది మహిళలకి ఈ మనీ అనేవి శాంక్షన్ అయ్యాయో వాళ్ళందరివి గ్రామ వార్డు సచివాలయానికి లిస్ట్ వచ్చిందండి. సో వాళ్ళు ఒక్కొక్కరిది వచ్చేసి ఒక్కో డిస్ట్రిక్ట్కి ఒక 2,000 నుంచి 4,000 ఆ 4,000 మంది వరకు ఎలిజిబిలిటీ ఉందండి ఈ పెన్షన్ తీసుకోవడానికి. అలాగే ఎప్పుడు కూడా ఓల్డ్ పెన్షన్స్ ఇస్తారు కదండి ఓల్డ్ పీపుల్కి, ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళకి యాస్టీస్గా అలాగే ఈ 4,000 ఇస్తారండి.
అలాగే డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు అయితే వాళ్ళ డిజేబిలిటీ ఉందో లేదో అని వెరిఫై చేసి మళ్ళీ కొత్తగా గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు వైద్య సిబ్బందితో వెరిఫై చేయించి డిజేబిలిటీ సర్టిఫికేట్ 40% ఉంటేనే వాళ్ళకి ఈ 6,000 పెన్షన్ అనేది ఇస్తారండి. ఎక్కువ డిజేబిలిటీ అంటే 80% అలాగే దానికంటే 82, 85 అలా ఉంటే కనుక వాళ్ళకైతే 15,000 అనేది పెన్షన్ ఇస్తారండి. బట్ ఈ పెన్షన్లో ఎవరికైనా ఇప్పుడు చెక్ చేయించుకున్నప్పుడు 78 to 77% అలా వస్తే వాళ్ళకి ఈ 15,000 అనేది పెన్షన్ ఇవ్వరండి, వాళ్ళకి 6,000 అనేది ఇస్తారండి. అలాగే 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, వాళ్ళు 6,000 తీసుకుంటున్నారు కదండి, వాళ్ళకి ఏమన్నా 38%, 37% అలా వస్తే కనుక వాళ్ళకైతే తీసేస్తారండి. ఆల్రెడీ వెరిఫై చేయించుకున్న వాళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళకి యాజ్ యూజువల్గానే ఇంతకుముందు ఎలా వచ్చేదో అలాగే వస్తుందండి. కానీ ఎవరికైనా ఇంకా డిసేబిలిటీ పెరిగితే వాళ్ళకి 15,000 వరకు వస్తుందండి. గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు సదరం సర్టిఫికెట్ ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ మంత్ ఎండ్ నుంచి ఈ సదరం సర్టిఫికేట్స్ ఇస్తారండి. మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ సదరం సర్టిఫికేట్ తెచ్చుకోండి. ఈ మంత్ ఎండ్ నుంచి స్టార్ట్ చేస్తారండి. మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది మీ గ్రామ వార్డు సచివాలయంలో తెలుసుకోండి. అసలు డిజేబిలిటీస్ అంటే ఏ టైప్ అంటే 5 టైప్స్ ఉన్నారండి డిజేబిలిటీలోకి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎవరనేది నేను స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తున్నానండి, ఒకసారి చూడండి. లోకోమోటర్లోకి, ఆర్థోపెడిక్లోకి, అలాగే కొంచెం hearing impairment, visual impairment, mental retardation, అలాగే మెంటల్ ఇల్నెస్ అండి. అది నేను స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ 5 టైప్స్ ఆఫ్ డిజేబిలిటీస్లో ఉన్న వాళ్ళకి ఈ 15,000, ఈ 6,000 అనే పెన్షన్ అనేది వస్తుందండి. ఒకసారి చెక్ చేసుకోండి, స్క్రీన్ మీద ఇస్తున్నాను. అసలు ఈ సదరం సర్టిఫికేట్స్ అంటే ఈ డిజేబిలిటీ పెన్షన్ అప్లై చేసుకోవాలంటే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నానండి, చూడండి ఒకసారి. Aadhaar card, old Sadaram ID మీది పాతది ఉంటుంది కదండి, ఒకవేళ ఉంటే, ఒకవేళ కొత్తగా అప్లై చేసుకోవాలంటే మీరు పెట్టుకోవచ్చండి. అలాగే రేషన్ కార్డు, ఇది మ్యాండేటరీ అండి. అలాగే బ్యాంక్ పాస్బుక్ స్టూడెంట్స్కి అయితే కనుక ఒక ఫోటో, అలాగే మీ మెడికల్ సర్టిఫికేట్ అండి, అంటే మీకు డిజేబిలిటీ ఉన్నట్టుగా ప్రూఫ్గా మీ మెడికల్ సర్టిఫికేట్ ఒకటి. ఇవన్నీ ఉంటే మీరు కొత్త సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవచ్చండి. ఒకసారి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అలాగే మామూలుగా ఎప్పుడు పెన్షన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మామూలుగానే ఆగస్ట్ 1, 2 ఆ డేట్స్లో గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు వచ్చి ఎప్పుడులాగే మీకు మీ 4,000 పెన్షన్ అనేది ఇస్తారండి. ఎప్పుడు తీసుకునే వాళ్ళకి. ఓన్లీ ఈ చెకింగ్ ఎవరంటే ఈ డిజేబిలిటీ పెన్షన్ తీసుకుని 6,000, 15,000 తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ చెకింగ్ అనేది చేస్తున్నారండి. అలాగే కొత్తగా ఈ స్పౌస్ పెన్షన్స్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నారండి, 77,000 మంది మహిళలకి స్టార్ట్ చేస్తున్నారండి. సో ఇదేనండి పెన్షన్స్ గురించి వచ్చిన latest update. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.